Hi guys, welcome to Apple Kutti Creations. ఈరోజు మనం వెబ్సైట్లో లైక్ ఆన్‌లైన్లో బస్ టికెట్ ఎలా బుక్ చే చేయాలి అనేది చూద్దాము. దానికి గాను ఫస్ట్ గూగుల్కి వెళ్ళాలి. మనం గూగుల్కి వెళ్ళిన తర్వాత APSRTC అని క్లిక్ చేయాలి. చూడండి, ఇలాగా సెర్చ్ చేస్తే మనకి ఒక యాప్ డైరెక్ట్ ఓపెన్ అవుతుంది, వెబ్సైట్ డైరెక్ట్ ఓపెన్ అయిపోతుంది. దానిలో సెర్చ్ మనం ఎక్కడ నుంచి వెళ్ళాలి, ఫ్రమ్ అడ్రస్ క్లిక్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ ఎక్కడ దాకా వెళ్ళాలి, టు అడ్రస్. ఇప్పుడు మనం హైదరాబాద్ నుంచి వలపర్లకి వెళ్తున్నాం అనమాట. సో అక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకి ఏ డేట్కి ఏ డేట్కి కావాలి టికెట్ అనేది ఇక డేట్ క్లిక్ చేయాలి. ఇన్ కేస్ మనం రిటర్న్ కూడా కావాలి అని అంటే రిటర్న్ డేట్ కూడా పెడితే కూడా వస్తుందన్నమాట. చెక్ అవైలబిలిటీ అంటే బస్సెస్ ఉన్నాయా లేదా అనేది చూద్దాం ఫస్ట్. చూడండి, Hyderabad to Valaparla bus number వచ్చేసి ఇది, టైమింగ్ అండ్ ఇదేంటి మనకు నాన్ ఏసీ కావాలని క్లిక్ చేసాము. బోర్డ్ పాయింట్స్ వచ్చేసి ఎక్కడ మనం ఎక్కుతున్నామో బస్ అనేది క్లిక్ చేయాలి. అది వచ్చేసి మనం ఎస్ఆర్ నగర్ అని క్లిక్ చేద్దాము. అండ్ డ్రాపింగ్ పాయింట్స్ ఎక్కడ మనం ఎక్కడ దాకా వెళ్ళాలి అనేది క్లిక్ చేయాలి. మనకి సీట్స్ చూడండి, టెన్ సీట్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ప్యాకేజ్ వచ్చేసి ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది మనకి. అండ్ ఇక్కడ సార్ట్ బై అని చెప్పేసి ఉంది కదా, మనం ఎప్పటి నుంచి ఎక్కడికి ఏమంటారు ఎప్పుడు ట్రావెల్ చేయాలనుకుంటున్నాము అనేది క్లిక్ చేయాలి. డిపార్చర్ పిఎం టు ఏఎం అని క్లిక్ చేస్తున్నాను నేను, ఎందుకంటే నైట్ జర్నీ అని. పిఎం టు అంటే తెలుసు కదా, అది నైట్ జర్నీ అని చెప్పేసి పిఎం టు. ఇప్పుడు టైమింగ్ వచ్చేసింది లెవెన్ ట్వంటీ నుంచి ఫైవ్ ఫార్టీ ఫైవ్ వరకు అనమాట, లెవెన్ ట్వంటీ నైట్. మనం నెక్స్ట్ సీట్ సెలెక్ట్ సీట్స్ ఉన్నాయి కదా, అవి క్లిక్ చేద్దాం. చూడండి ఎన్ని సీట్స్ ఉన్నాయో. సెలెక్ట్ సీట్స్ అని క్లిక్ చేస్తే మనకి సీట్ ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది వస్తుంది. బోర్డింగ్ పాయింట్ వచ్చేసి ఎస్ఆర్ నగర్. చూడండి, ఇప్పుడు ఈ అవైలబుల్గా ఉన్నాయేమో వైట్ కలర్లో ఉన్నాయంట. అండ్ లేడీస్కి వచ్చేసి ఎల్లో కలర్, బుక్డ్, సెలెక్టెడ్ ఇవన్నీ చూసుకోవాలి. అండ్ నేను ఇప్పుడు ఇక్కడ మనము ఏ వైట్ కలర్ మీద బాక్స్ ఉంది కదా విండో మీద, అక్కడ క్లిక్ చేసినట్టయితే మనకు ఆ సీట్ నెంబర్ అనేది డిస్ప్లే అవుతుంది అనమాట. నేను ఇక్కడ పర్టికులర్ ఒక ఒకటి క్లిక్ చేశాను. అండ్ నెక్స్ట్ మనకి అంత జిఎస్టీ ఇవన్నీ ఉన్నాయి కదా, సిఎస్టీ అవన్నీ పడి లాస్ట్కి లాస్ట్ ప్రైస్ ఫైవ్ సిక్స్టీ నైన్కి మనకి వస్తుందన్నమాట seat. And next passenger details, మనం మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇచ్చుకోవాలి ఇక్కడ కింద. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వెళ్దాం, ఏమొస్తుందో చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ జెండర్ క్లిక్ చేయాలి. ఫీమేల్ అయితే ఫీమేల్, మేల్ అయితే మేల్ క్లిక్ చేయాలి. అండ్ తర్వాత నేమ్, నేమ్ టైప్ చేసిన తర్వాత ఏజ్ ట్వంటీ ఫిఫ్టీన్ ఎలా అయితే అలాగా. అండ్ మనం సీట్ ఆల్రెడీ క్లిక్ చేసాం కదా, అందుకని మనకి వస్తుందన్నమాట. సీట్ నెంబర్ మనకు డిస్ప్లే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంటే నెక్స్ట్ టైప్ అనమాట. జనరల్ పబ్లిక్ అయితే జనరల్ పబ్లిక్, లేకపోతే సీనియర్ సిటిజన్ అయితే అది. మనం జనరల్ పబ్లిక్ క్లిక్ చేద్దాము. అండ్ నెక్స్ట్ కంటిన్యూ కంటిన్యూ చేసిన తర్వాత మనకి ticket number, service code number అంటే బస్ నంబరును, from address to address, date ఇవన్నీ మనకి ఒరిజినల్ ప్రైస్ ఎంత, సిజిఎస్టీ జిఎస్టీ ఇవన్నీ క్లిక్ అవుతాయి, డిస్ప్లే అవుతాయి అనమాట. అండ్ టోటల్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ సిక్స్టీ నైన్. ఇది మనము పేమెంట్ చేయాలి కదా, దానికని మనము నెట్ బ్యాంకింగ్ త్రూ అయినా చేయొచ్చు, ఎస్బీఐ అయినా చేయొచ్చు, ఫోన్పే అయినా చేయొచ్చు. నేను ఫోన్పే త్రూ చేద్దామని క్లిక్ చేశాను, బట్ సో సారీ అని చెప్పేసి వచ్చింది. అండ్ ఫోన్పే క్లిక్ చేసిన తర్వాత మనకి నెంబర్ అడుగుతుంది అనమాట. నెంబర్ క్లిక్ చేయాలి. నెంబర్ క్లిక్ చేశాక మన ఫోన్పేకి ఒక రిక్వెస్ట్ వస్తుంది, పేమెంట్ పే అని క్లిక్ చేసి పేమెంట్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్ అని క్లిక్ వస్తుంది. ఆ తర్వాత మనకి టికెట్ అనేది డిస్ప్లే అవుతుంది అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి టికెట్ అనేది డిస్ప్లే డిస్ప్లే అవుతుంది. అండ్ ఈ డీటెయిల్స్ అన్నీ, డేట్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. అండ్ ఇన్స్ట్రక్షన్స్ చూడండి బిఫోర్ we start.